హలో అండి, welcome back to my channel D two News Telugu. Vahana Mitra eKYC ప్రారంభం. అసలు వాహనమిత్ర పథకం అంటే ఏమిటి, దాని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి, దాని ప్రధాన విషయాలు ఏంటి, అలాగే వాహనమిత్ర ఈకేవైసీ తాజా అప్డేట్ ఏంటి, అలాగే వాహనమిత్ర ఈకేవైసీ కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, వాహనమిత్ర కోసం ఈకేవైసీ కోసం ఎక్కడికి వెళ్ళాలి లాంటి పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూసేయండి. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకైతే శుభవార్త అందించిందనే విషయం అందరికీ తెలిసిందే. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరంలో వాహనమిత్ర పథకం లబ్ధిదారులు మళ్ళీ దరఖాస్తు అయితే చేయనవసరం లేదంట. నేరుగా గ్రామ వార్డు సచివాలయం ద్వారా ఈకేవైసీ వెరిఫికేషన్ మాత్రమే చేస్తే సరిపోతుందంట. అయితే అసలు వాహనమిత్ర పథకం అంటే ఏంటో తెలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డ్రైవర్లకు సహాయం చేయడానికి ప్రారంభించిన పథకం పేరే వాహనమిత్ర పథకం. దీని ద్వారా ప్రతి సంవత్సరం వాళ్ళకైతే పదిహేను వేలు ఆర్థిక సహాయం అయితే అందజేస్తుంది. అయితే ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ వాహనాల బీమా ఖర్చుల కోసం అయితే ఉపయోగపడుతుందంట. అలాగే ఫిట్నెస్ సర్టిఫికేట్స్ ఫీజులు, రోడ్డు పన్నులు, వాహన నిర్వహణ ఖర్చులు అలాంటి వీటికైతే దీ ఈ అమౌంట్ అనేది ఉపయోగించుకోవచ్చు. అలాగే దీని యొక్క ప్రధాన విషయాలు ఏంటంటే లబ్ధి మొత్తం ఎంత చేకూరుతుందంటే పదిహేను వేల రూపాయలు ప్రతి సంవత్సరం వాళ్ళకైతే చేకూరుతుంది. అలాగే లబ్ధిదారులు ఎవరంటే auto rickshaw, taxi, maxi cab యజమానులు స్వయంగా వాహన యజమాని అయి ఉండాలి. అలాగే శాఖ రవాణా శాఖ, ఏపీ ట్రాన్స్పోర్ట్ అండ్ వెల్ఫేర్. అయితే ఈకేవైసీ తాజా అప్డేట్ ఏంటంటే రెండు వేల ఇరవై మూడు వాహనమిత్ర పథకం లబ్ధిదారులు కొత్త అప్లికేషన్ అయితే చేయనవసరం లేదంటండి. వారి పేర్ల జాబితా ఇప్పటికే జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ లాగిన్లో అయితే సచివాలయ సిబ్బందికి అందుబాటులో ఉంటుంది. కాబట్టి జిఎస్డబ్ల్యూఎస్ మొబైల్ యాప్లో అదర్ డిపార్ట్మెంట్ ఈకేవైసీ అనే ఆప్షన్ అయితే ఎనేబుల్ చేయబడింది. అయితే సచివాలయ సిబ్బంది లబ్ధిదారుల డాక్యుమెంట్లు వెరిఫై చేసి ఓటీపీ లేదా బయోమెట్రిక్ ద్వారా అయితే ఈకేవైసీ అనేది పూర్తి చేయాలంట. సచివాలయ ఉద్యోగులు గమనిక ఏంటంటే ఆప్షన్ కనబడకపోతే, ఒకవేళ వాళ్ళ యొక్క ఆప్షన్స్ ఏమైనా కనబడకపోతే ఒకసారి మొబైల్ యాప్ నుంచి లాగౌట్ చేసి మళ్ళీ లాగిన్ అయితే కావాలంట. క్లస్టర్ వారిగా వారి లబ్ధిదారుల జాబితా అనేది వస్తుంది. అయితే వాహనమిత్ర ఈకేవైసీ కోసం అవసరమైన డాక్యుమెంట్లు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈకేవైసీ పూర్తి చేయడానికి పౌరులు లేదా వారి కుటుంబ సభ్యుల కింది పత్రాలు అయితే సమర్పించాలి. ఒకటి ఆధార్ కార్డ్, రెండు వాహనం రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే ఆర్సీ, అలాగే డ్రైవింగ్ లైసెన్స్, మూడు ఇన్సూరెన్స్ కాపీ, అలాగే బ్యాంక్ పాస్బుక్, ఆరు రేషన్ కార్డ్, ఎనిమిది ఏడు ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అవసరమైతేనే, అందరికీ అడగరు. అలాగే అప్లికేషన్ ఫామ్. ఈ అప్లికేషన్స్ అంటే ఉంటే సరిపోతుంది. అలాగే వాహనమిత్ర స్కీమ్ ఈకేవైసీ ఏ విధంగా చేస్తారు, Ap Vahana Mitra eKYC step by step ఎలా చేస్తారో తెలుసుకుందాం. మొదటిగా జిఎస్డబ్ల్యూఎస్ ఎంప్లాయ్ యాప్లో డౌన్లోడ్ అప్డేట్ చేసుకుంటారు. తర్వాత ఈ యాప్ని అయితే గూగుల్ ప్లే స్టోర్ నుండి వాళ్ళైతే డౌన్లోడ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. అయితే ముందుగా యాప్లో లాగిన్ అవ్వాలి. సెక్రటరీ క్యాండిడేట్స్లో లాగిన్ అవుతుంది. Other department eKYC option click చేయాలి. హోమ్ పేజీలో కనిపించే అదర్ డిపార్ట్మెంట్ ఈకేవైసీ అనేది బటన్పై క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుందన్నమాట. అయితే financial assistance to auto and maxi cab owners అనేది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత చూపించే లిస్టులో నుండి financial assistance to auto and maxi cab owners అనే ఆప్షన్ అనేది ఎంచుకోవాలి. ఆప్షన్ ఎంచుకున్న తర్వాత లబ్ధిదారుల వివరాలను వెతకాలి. బెనిఫిషరీని ఎలా ఎలా సెర్చ్ చేయాలంటే ఆధార్ నెంబర్ ద్వారా లేదా వాహన ఆర్సీ నెంబర్ ద్వారా లేదా క్లస్టర్ వారీగా లిస్టులో ఈ విధంగా అంటే బెనిఫిషరీ లిస్ట్ అనేది వెతకాలి. అలాగే లబ్ధిదారుని పేరుపై తర్వాత క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత వాళ్ళ పేరు అనేది ఓపెన్ అవుతుంది. అయిన తర్వాత పేరు, ఆధార్, మొబైల్ నెంబరు, పథకం పేరు, లింగం ఇవన్నీ వస్తాయి. అయితే వాళ్ళు చేసిన తర్వాత అథెంటికేషన్ అండ్ సబ్మిట్ అయితే దానిపై క్లిక్ చేస్తే వాళ్ళు ఈకేవైసీ అనేది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిపోయిన వెరిఫికేషన్ పద్ధతి ఎలా ఉంటుందంటే వెరిఫికేషన్ కోసం ఏదో ఒక పద్ధతి ఎంచుకోవాలి. అంతే, ఓటీపీ లేదా బయోమెట్రిక్ లేదా ఫేస్ అథెంటికేషన్ లేదా ఐరిస్, ఈ నాలుగిట్లో ఏదో ఒక ఆప్షన్ అనేది ఎంచుకొని వాళ్ళు ఈకేవైసీ అనేది పూర్తి చేయడం అయితే జరుగుతుంది. అయితే స్టేటస్ కంప్లీటెడ్గా మారుతుందా ఎలా జరుగుతుందంటే వెరిఫికేషన్ పూర్తయిన వెంటనే స్టేటస్ అనేది కంప్లీటెడ్ అని వస్తుంది. అప్పుడే మీ వెరిఫికేషన్ అనేది పూర్తయినట్టు, లేకపోతే పెండింగ్లో ఉన్నట్టు. అయితే పౌరులకు అనుకూలంగా లబ్ధిదారులు అందుబాటులో లేకపోయినా వారి కుటుంబ సభ్యులైతే సచివాలయానికి వెళ్ళి పత్రాలు చూపి ఓటీపీ ద్వారా కూడా ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. ఒకవేళ లబ్ధిదారులు అందుబాటులో లేకపోతే వాళ్ళ ఫ్యామిలీలో ఎవరో ఒకరు ఈ డాక్యుమెంట్స్ తీసుకొని వెళ్ళి వాళ్ళ నెంబర్కి అయితే సచివాలయ సిబ్బంది ఫోన్ చేసి ఓటీపీ కనుక్కొని ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవచ్చు. అయితే ఈకేవైసీ పూర్తి చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటంటే పదిహేను వేలు నేరుగా బ్యాంక్ ఖాతాలోనే జమ అవుతుంది లబ్ధిదారులకి. అలాగే నకిలీ లేదా డూప్లికేట్ క్లెయిమ్స్ అయితే నివారించబడతాయి. అలాగే వాహనం నిజంగా వాడుతున్నారా లేదా, బదిలీ చేశారా అనే విషయాలు నిర్ధారణ అయితే అవుతాయి. మళ్ళీ కొత్తగా అప్లికేషన్ అవసరం లేకుండా సులభంగా సహాయం పొందవచ్చు. అయితే సమస్యలు ఏంటంటే జిఎస్డబ్ల్యూఎస్ యాప్లో ఆప్షన్ కనిపించకపోవడం, అయితే కనిపించకపోతే లాగౌట్ చేసి లాగిన్ కావాలి. ఒకవేళ ఓటీపీ రాకపోతే ఆధార్లో మొబైల్ నెంబర్ లింక్ అయ్యి ఉందో లేదో చెక్ చేసుకోవడం తప్పనిసరి. ఆధార్కి మొబైల్ నెంబర్ లింక్ అయితేనే వాళ్ళకి ఓటీపీ వెళ్తుంది కాబట్టి లింక్ అయినట్లయితే చూసుకోవాలి. ఒకవేళ ఇంకేమైనా సమస్యలు ఏంటంటే డాక్యుమెంట్లో పేరు తేడా ఉండడం, ఒకవేళ పేరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకుని అదనపు గుర్తింపు పత్రాలు చూపించాలి. ఒకవేళ సమ్ పేరు కరెక్ట్గా ఏమైనా తేడా వస్తే ఇవి మాత్రం ఇంకేమైనా డాక్యుమెంట్స్ అనేవి చూపించాలి. అలాగే అయితే దీనికి అర్హులు ఎవరంటే ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ యజమానులు, స్వయంగా వాహన యజమానులు మాత్రమే. అలాగే కొత్త అప్లికేషన్ వీళ్ళకి అవసరమా? రెండు వేల ఇరవై మూడు లబ్ధిదారులు కొత్త అప్లికేషన్ అయితే చేయనవసరం లేదంట. కేవలం ఈకేవైసీ మాత్రమే, దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇచ్చేసి ఈకేవైసీ మాత్రం చేసుకుంటే సరిపోతుంది. కుటుంబ సభ్యులు ఈకేవైసీ చేయగలరా అంటే అవును. అవసరమైన డాక్యుమెంట్లతో సచివాలయానికి వెళ్ళి ఓటీపీ ద్వారా కుటుంబ సభ్యులు అయితే హెల్ప్ చేసుకోవచ్చు. అలాగే వీళ్ళకి ఎంత సహాయం అందుతుందంటే పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి అయితే అందుతుంది. ఈకేవైసీ స్టేటస్ ఎక్కడ తెలుసు చెక్ చేయాలంటే జిఎస్డబ్ల్యూ యాప్ ద్వారా వాళ్ళ ఈకేవైసీ స్టేటస్ తెలుసుకోవచ్చు. వాహనమిత్ర పథకం రెండు వేల ఇరవై ఐదు Ekyc ద్వారా జెన్యూన్ లబ్ధిదారులు సులభంగా రెండు పదిహేను వేల రూపాయలు అయితే ఆర్థిక సహాయం అయితే పొందవచ్చు. అయితే ఇది కేవలం గ్రామ వార్డు సచివాలయంలో మాత్రమే Ekyc పూర్తి చేస్తే చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకం వేలాది ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ క్యాబ్ డ్రైవర్లకు ఎంతో మేలు చేస్తుందని ప్రభుత్వం అయితే అనుకుంటుంది. అయితే ఈ వాహనమిత్ర పథకానికి ఎవరైనా ఎలిజిబుల్ అయి ఉంటే వేగంగా వెళ్ళి అప్లికేషన్ Ekyc పెండింగ్ ఉన్న వాళ్ళు Ekyc పూర్తి చేసుకొని, అలాగే కొత్తగా ఎవరైనా ఉంటే వాళ్ళు సచివాలయానికి వెళ్ళి మీ అప్లికేషన్ ఫామ్ మిగతా డాక్యుమెంట్స్ అన్నీ సమర్పించేసి మీ వెరిఫికేషన్ అనేది పూర్తి చేసుకోవాలని ప్రభుత్వం వారైతే కోరుతున్నారు. అలాగే మన వీడియోస్ని కానీ మొదటిసారిగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అడగండి.